నమస్కారం అందరికీ. బాగున్నారండి? నేను మీ వెంకటరత్నం గారిని. నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నా పాఠాలని, నా పాటల్ని, నా పద్యాలని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పాఠాన్ని మొదలు పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు పాఠం ఏం చెప్పుకున్నాము? భాగ్యోదయం అనే పాఠాన్ని మొదలుపెట్టాము. ఇప్పుడు రెండు పాఠాలు అంటే రెండు లెసన్ క్లాసులు కూడా అయిపోయినాయి. ఈ పాఠాన్ని రాసింది కృష్ణస్వామి ముదిరాజ్ గారు మనకు అందించారు. ఈ రా అది భాగ్యరెడ్డి వర్మ గురించి. భాగ్యరెడ్డి వర్మ చూసారా, పేరు ఎంత వివరంగా చెప్పుకోవాలి. ఇప్పుడు భాగ్యరెడ్డి వర్మ గారి గురించి భాగ్య భాగ్యోదయం అని ఎందుకు ఇచ్చారు? భాగ్య ప్లస్ ఉదయం, భాగ్యోదయం. కాబట్టి ఎందుకు ఇచ్చారు ఈ పదాన్ని కొంచెం విశ్లేషణ చేసుకుందాము ముందు పారాగ్రాఫ్లోకి వెళ్ళి. తర్వాత అసలు ఇవి ఈ పాఠాన్ని ఎవరు ఆయన కొడుకైన గౌతమ్ గారు రాశారు ఈ భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్రని. కృష్ణస్వామి ముదిరాజు గారు మనకు అందించారు. ఇక ఇప్పుడు పాఠంలోకి వెళ్ళిపోతే నిన్న మొన్న అంతా చెప్పుకున్నాము. ఇప్పుడు కొంచెం వివరంగా ఒకసారి పాఠం చదివేసి వెళ్దాం. మరి మీరు కూడా కాస్త పాఠాన్ని వినండి, విని కాస్త ఆనందించండి. విద్యార్థులే కాదు అందరికీ ఉపయోగపడే మన దేశంలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే కొంచెం ఇలాంటి పాఠాలు మనం ఎలాగో ప్రత్యేక శ్రద్ధ పెట్టి వినము. ఎప్పుడైనా మీకు అవసరమైనా కాకపోయినా వినటం మంచిది కదా అని ఉద్దేశంతో మిమ్మల్ని కూడా వినమంటున్నాము, వేరే ఆలోచించుకోకండి. సరే, దీంట్లోకి వెళ్ళిపోదాం. రెండో పారాగ్రాఫ్కి వెళ్దాం, అంటే రెండో పార్ట్. మనుషులంతా పుట్టుకతో సమానమని, ఎవరు ఎక్కువ తక్కువ కాదన్న సత్యాన్ని, మనుషులంతా పుట్టుకతో సమానమని ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదన్న సత్యాన్ని తెలుసుకునేటట్టు చేశాడు. అయితే లోపల జీర్ణించుకుపోయిన మూఢనమ్మకాలు, అజ్ఞానాన్ని తొలగించడం అంతగా సులువు కాదన్నది తెలిసిందే. అయితే కొద్ది కొద్దిగానే అయినప్పటికీ ఆయన నిరంతర శ్రద్ధ వల్ల అంటరాని వర్గాలు చదువుపై చూపు పెట్టడం సాధ్యమైంది. ఇందువల్ల కొన్ని సాంఘిక దురాచారాలు మటుమాయం కావడం జరిగింది. ఇదండి ఫస్ట్ పారాగ్రాఫ్లో. మరి దీంట్లో మనం చర్చించుకోవాల్సింది మనుషులంతా పుట్టుకతో సమానమని ఎవరూ ఎక్కువ తక్కువ కాదనే సత్యాన్ని తెలుసుకునేటట్టు చేశాడు. ఎవరు తెలుసుకోవాలి? అసలు మనుషులంతా సమానమే అని ఎవరు తెలుసుకోవాలి? వర్గాలు చేసిన వాళ్ళు తెలుసుకోవాలా? వర్గాలు చేయబడిన వాళ్ళు తెలుసుకోవాలా? వర్గాలు ఎందుకు చేశారు? అసలు ఎందుకు వర్గ వర్గీకరణ రావాల్సి వచ్చింది అంటే ముందే చెప్పాం, భాగ్యరెడ్డి వర్మ గారు తను విషయాలు లోతుగా తెలుసుకోవటం కోసం ధర్మశాస్త్రాలని కూడా చదివారు. ఆయన చదువుకున్న చదువే కాకుండా ధర్మశాస్త్రాలు కూడా ఆయన ఈ కృషిలో భాగం పంచుకోవటానికి చాలా సహాయం చేసినాయి అన్నాం. ఏమి జరిగింది? ధర్మశాస్త్రాల్లో ఏం చెప్పారు? ఏం చెప్పారంటే వర్ణ వ్యవస్థ ఏర్పడింది. వర్ణ వ్యవస్థ ఎందుకు? వర్ణ వ్యవస్థ అంటే ఏంటి? వర్ణాలంటే రంగులు. రంగులను బట్టి నల్లగా ఉన్నారా తెల్లగా ఉన్నారా అని బట్టి విభజన కాలేదు, పనిని బట్టి విభజన జరిగింది. నాలుగు వర్గాలుగా విభజించారు ముఖ్యమైన వాళ్ళని. ఎవరిని? ఫస్ట్ మొదటి వాళ్ళు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, తర్వాత వాళ్ళని పంచమ జాతి వాళ్ళు అన్నారు. వీళ్ళు ఎందుకని చెప్పి రాజులు అంటే ఎందుకు వర్గీకరణ చేయాలంటే అందరూ అన్ని పనులు చేయలేరండి. ఇంట్లో కూడా నాన్నగారు పెత్తనం చేస్తారు, అమ్మగారు వంట పనులు చూస్తారు, అక్కగారు లేకపోతే అక్కగారు ఉంటే అమ్మకు సహాయంగా ఉంటారు, నాన్నగారికి సహాయంగా చేసేది అన్నయ్య కానీ మగపిల్లలు కానీ చేస్తారు. మరి ఇంకా చిన్న చిన్న పనులు బయటికి వెళ్ళి చేయాలంటే చిన్నపిల్లలు చేస్తారు. ఈ విధంగా కుటుంబంలోనే విభజన జరిగినప్పుడు కుల వ్యవస్థలో విభజన జరగటం తప్పేంది? తప్పేం కాదు, మంచి కోసమే చేస్తారు. కానీ ఆ మంచి అనేది చెడుగా రూపుదిద్దుకుంటే చేసిన వాళ్ళ తప్పు కాదు అది. దేవుడైనా సరే మనుషుల్ని మంచిగానే సృష్టి చేస్తాడు, కానీ అది చెడుగా తయారైతే ఎవరైనా దేవుడే చేయలేడు. ఒకప్పుడు ఒక భక్తుడు అడుగుతాడట, స్వామి నువ్వే అందరినీ సృష్టి చేస్తావు కదా, మంచి వాళ్ళని చెడ్డవాళ్ళని అని ఎందుకు సృష్టి చేస్తావు? నువ్వు మంచి వాళ్ళని సృష్టి చేయొచ్చు కదా అని ఎవరిని అడిగారు? బ్రహ్మదేవుడిని అడిగారు. స్వామి నువ్వు అందరినీ మంచి వాళ్ళని కానీ సృష్టి చేయొచ్చు కదా, ఆ దుర్మార్గుల్ని దుష్టుల్ని సృష్టి చేయటం ఎందుకు? వాళ్ళని మళ్ళా చంపటం కోసమని ఆయన చేత దశావతారాలు ఎత్తించటం ఎందుకు? మరి అంతే కదా. మరి దశావతారాలు ఎందుకు ఎత్తారు? ధర్మాన్ని రక్షించటం కోసం. ధర్మం ఎందుకు పాడైపోయింది? ధర్మానికి గ్లాని ఎందుకు జరిగింది అంటే దుష్టుల వల్ల. ఆ దుష్టులు ఎలా వచ్చారు? బ్రహ్మదేవుడు సృష్టించిన వాళ్లే కదా. మరి ఆ దుష్టుల్ని ఎందుకు శిక్షించాలి? ధర్మాన్ని కాపాడటం. అసలు ఆయన సృష్టి చేయకపోతే బాగుంటది కదా అంటే చెప్పారు, సృష్టి చేసేదాకా ఎవరికీ తెలియదు. తల్లి కూడా అంతే, బిడ్డలను కంటది, వాళ్ళ రాతలను కనలేరంటారు. నిజమే, అది ఆ సృష్టి చేయటం వరకే ఆయన వంతు, ఆ రాతలే రాస్తాడు. ఆ తర్వాత వాళ్ళు మారతారు, ఎలా మారతారు అనేది అది వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ ఫలితాన్ని బట్టి ఉంటుంది అంటారు. ఇలాగే మరి వర్ణ వ్యవస్థ జరిగింది. ఎవరు చక్కగా రాజులు పరిపాలన చేయాలి. రాజు పరిపాలన చేయకుండా భుజాన్న నాగలి పెట్టుకొని పోయి వ్యవసాయం చేస్తే దేశాన్ని ఎవరు కాపాడతారు? శత్రువుల నుంచి ఎవరు కాపాడతారు? రాజు రాచరికంలోనే ఉండాలి, రాజు దేశాన్ని కాపాడాలి, రాజు రక్షణ ఇవ్వాలి. అందుకు రాజు ఉన్నాడు. తర్వాత మరి రాజు కన్నా ముందెవరున్నారు? పురోహితులు లేకపోతే బ్రాహ్మణోత్తములు, ఉత్తములు అన్నారు. ఎందుకంటే వాళ్ళు వేదాలు చదివారు, జ్ఞానాన్ని సంపాదించారు, వాళ్ళకి తగినంత సమయాన్ని ఇచ్చారు. రాజుగారికి మంచి చెడు సలహా ఇవ్వటానికి వాళ్ళకి జ్ఞానం అవసరం, జ్ఞాన సముపార్జనకు వాళ్ళకి సమయం ఇచ్చి వాళ్ళని ఆ వృత్తిలో కూర్చోబెట్టారు. కాబట్టి రాజుగారైనా సరే ఈ బ్రాహ్మణులు చెప్పిన దానికి కాదు అంటానికి వీల్లేదు. ఒక ముహూర్తం పెట్టారంటే అదే ముహూర్తానికి వెళ్ళిపోవాలి. అంత గౌరవాన్ని ఇచ్చారు వాళ్ళ విజ్ఞానానికి, జ్ఞానానికి. అందుకని ఆ వ్యవస్థలో వాళ్ళని కూర్చోబెట్టారు. తర్వాత మరి వ్యాపారం చేయటానికి కావాలి కదా, మరి వైశ్యులు కావాలి మనకి కావాలంటే, తర్వాత పండించడానికి కావాలి కదా, మిగిలిన పనులు చేయటానికి శూద్రులు కావాలి కదా. ఇలా వర్ణ వ్యవస్థ చేశారు. వీళ్ళని చివరికి అది వ్యవస్థ అలా మారి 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 అది విపరీతమైన ధోరణులతోటి, ఆ మనస్తాపానికి గురి చేసే పద్ధతులతోటి నిర్లక్ష్యానికి గురయ్యి తిరుగుబాటుకి దారితీసింది. ఉద్యమాలు అయిపోయినాయి. ఆ ఉద్యమాలంటే నిన్న చెప్పాను, గట్టిగా ప్రయత్నం చేసి సాధించుకోవటం. ఏం సాధించుకోవాలి? హక్కులను సాధించుకున్నారు. ఎక్కడ హక్కులు పోగొట్టుకున్నారు అక్కడే సాధించుకున్నారు. మరి అది ఊరికనే జరిగిందా అంటే ఇలాంటి సంఘ సంస్కర్తల గొప్ప వల్ల ఇలా జరిగింది. అందుకోసమని ఇక్కడ కుల విభజన జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనుషులంతా సమానమే, ఎక్కువ తక్కువ కాదని అనుకుంటున్నాం. కానీ ఇక్కడ అంటరానితనం అనేది ఎందుకు వచ్చింది? అంటరాని వర్గాలు అని ఎందుకు పిలువబడ్డారు వీళ్ళని? మరి అది నేరమే. అంటరాని వర్గాలు, అంటరానితనం is crime అని చెప్పి గాంధీ గారు చెప్పారు. అన్టచబిలిటీ is crime, అంటరానితనము నేరము తెలుగులో. మరి ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే ఆ చేసింది విపరీతమైన పోకడలకు దారితీసింది కాబట్టి దాన్ని సరిచేయాల్సిన బాధ్యత వీళ్ళందరి మీద ఉంది కాబట్టి ఈ సంఘ సంస్కర్తలు బయలుదేరారు. ఇది ఫస్ట్ పేరాలో మనకిచ్చిన సారాంశం. మూఢనమ్మకాలు జీర్ణించుకుపోయి సత్యాన్ని తెలుసు, ఎవరు తక్కువ కాదన్న సత్యాన్ని తెలుసుకునేటట్టు చేశాడు. ఎవరు సత్యాన్ని తెలుసుకునేటట్టు చేశాడు? భాగ్యరెడ్డి వర్మ గారు తెలుసుకునేటట్టు చేశాడు, అందరూ సమానమే అని. అయితే లోపల జీర్ణించుకుపోయిన మూఢనమ్మకాలు, అజ్ఞానాన్ని తొలగించడం అంతగా సులువు కాదన్నది తెలిసిందే. మనకి మూఢనమ్మకాలు చాలా ఉంటాయి. నమ్మకాలు వేరు, మూఢనమ్మకాలు వేరండి. నమ్మకాలు అంటే అవి మనిషికి కొంచెం ఆధారాన్ని, కొంచెం నమ్మకాన్ని, భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని ఇస్తాయి నమ్మకాలు. వాటికి కొన్ని ఆధారాలు, నిదర్శనాలు కావాలంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉదాహరణకి నమ్మకం, దేవుణ్ణి నమ్ముతారు, మతాన్ని కూడా నమ్ముతారు, కొన్ని సిద్ధాంతాలను కూడా నమ్ముతారు. వాటికి కొన్ని ఆధారాలు కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు, వదిలేద్దాం. మూఢనమ్మకాలేంటి? మూఢంగా, వితౌట్ ఎనీ రీజన్, సైన్స్ కానీ మామూలు వ్యాఖ్యాతలకు కానీ అందని కారణాలు ఉంటాయే, వాటిని మూఢనమ్మకాలు అన్నారు. ఆ మూఢనమ్మకాల లిస్టులో చాలా వస్తాయి. ఇప్పుడు మనం తెలుసుకుంటే ఇప్పుడైతే సమ నవనాగరికత పెరిగిపోయి సమాజం మారింది కాబట్టి మనమేమి ఇబ్బంది పట్టలేదు. కానీ లోగడ జరిగిన ఈ మూఢనమ్మకాల వల్ల వితంతువులు ఎదురు రాకూడదు, పిల్లి ఎదురు రాకూడదు, ఇలా వస్తే ప్రయాణాలు ఆపేసుకోవాలి, తుమ్మినప్పుడు పోకూడదు, ఇవన్నీ మూఢనమ్మకాలే. దీనికి ఏమైనా రీజన్ ఉందా, కారణం ఉందా? ఏమి లేదు. తుమ్మితేనే పని ఆగిపోయిందంటే ఏమీ లేదు. ఉదాహరణకి ఒక డ్రైవర్ని అడిగారంట, ఏంటండి బస్ యాక్సిడెంట్ చేశారు మీరు, బ్రేక్ వేయొచ్చు కదా అంటే, వేద్దాం అనుకున్నానండి కానీ తుమ్ము వచ్చింది నాకు, అప్పుడు నేను ఆపేశాను, ఎందుకంటే తుమ్మి నాకు పని చేయొద్దన్నారు అందుకని బ్రేక్ వేయటం ఆపేశాను అన్నాడు. చూసారా ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో. ఇలాంటి జోక్స్ అనుకుంటారు కానీ చాలా జరిగింది. కాబట్టి ఇలాంటి విపరీతమైన మూఢనమ్మకాల వల్ల చాలా నష్టపోయారు. అలాంటి సంస్కరించాల్సిన బాధ్యత ఉందని తీసుకున్నారు. అది అంత సులభంగా జరిగేది కాదు, నర నరాన జీర్ణించుకుపోయింది. కాబట్టి ఇది జరగాలంటే, తొలగించాలంటే కొద్ది కొద్దిగానైనప్పటికీ ఆయన నిరంతర శ్రద్ధ వల్ల అంటరాని వర్గాలు చదువుపై చూపు పెట్టడం సాధ్యమైంది. ఎప్పుడైతే మూఢనమ్మకాలు పోతాయి అంటే మనిషిలో విజ్ఞానం మేల్కోవాలి. విజ్ఞానం రావాలి అంటే చదువు తప్పనిసరిగా ఉండాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. ఈ అంటరా ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న వీళ్ళల్లో ఈయన సాధించిన విజయం ఏంటంటే మెల్లమెల్లగా చదువు మీద శ్రద్ధ పెట్టడం నేర్పించాడు. ఆ నిరంతరంగా శ్రద్ధ పెట్టడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతాయని గమనించాడు. నిరంతర శ్రద్ధ వల్ల అంటరాని వర్గాలు చదువుపై చూపు పెట్టడం సాధ్యమైంది. ఆయన చేసే నిరంతరంగా చేశాడు. చదువుకోండి చదువుకోండి, చదవండి, అది చదవండి, ఈరోజు చదివారా చదవలేదా, వెంటబడి వెంటబడి వాళ్ళ చేత చదివించాడు. అలా ఆయన చేసిన నిరంతరమైన శ్రద్ధ వల్ల, నిరంతర శ్రద్ధ అంటే కంటిన్యూస్లీ వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్, ఏ మాత్రం ఆపకుండా నిరంతరాయంగా సాగే శ్రద్ధ వల్ల ఈ వీళ్ళల్లో చదువు మీద శ్రద్ధ చూపటం అనేది మొదలైంది. దీనివల్లే వాళ్ళ ఉన్న మూఢనమ్మకాలు పోవటానికి కారణమైంది. అందువల్ల కొన్ని సాంఘిక దురాచారాలు మటుమాయం కావటం కూడా జరిగింది. చదువు వల్ల వాళ్ళలో తెలివితేటలు వచ్చినాయి. తెలివితేటల వల్ల వాళ్ళ అజ్ఞానం నుంచి బయటకు వచ్చేసి మూఢనమ్మకాలను వదిలేసి కొంచెం నలుగురిలో అసలు ఏం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకోగలిగారని ఈ పారాగ్రాఫ్కి అర్థం. తర్వాత ఇక ఇంకో పారాగ్రాఫ్కి వెళ్దాం. ఆయన అనేక బహిరంగ సభలు నిర్వహించాడు. సామాజిక స్వచ్ఛత గురించి చెప్పి తన జాతి జనులను ఏకతాటిపై నడపగలిగాడు. ఆయన చేపట్టిన పనుల్లోకెల్లా మరుపురానిది దేవదాసి, మురళి, వేశ్య సాంప్రదాయాలను అడ్డుకోవడం, పసివాళ్లైన ఆడ మగ పిల్లలను దేవునికి వదిలివేయడాన్ని తీవ్రంగా నిరసించాడు. తాగుడు వలన కుటుంబాలు ఎట్లా కార్యాచరణకు దొరికే గుల్లగా మారిపోతాయో కుల పెద్దలకు ఆ మహమ్మారి గురించి చెప్పి వారిని మాన్పించగలిగాడు. నిరంతరం తన కార్యాచరణకు దొరికే సహకారం వలన ఆయన కొన్ని కుటుంబాలను దురాచారాల నుంచి బయటపడేలా చేశాడు. ఏం చేశాడండి ఆయన? బహిరంగ సభలు పెట్టాడు, అందరిని పిలిచాడు. సభ బహిరంగంగా, ఎక్కడ రహస్యంగా ఇళ్లలో కూర్చొని కూర్చోబెట్టి ఒకళ్ళు ఇద్దరికో చెప్పటం కాదు. సభ అంటేనే అందరినీ ఏర్పాటు చేసి మాట్లాడటం, అది కూడా అందరు చూసే విధంగా బహిరంగ సభలు పెట్టేసి అక్కడ సామాజిక స్వచ్ఛత గురించి, స్వచ్ఛత ముందు శుభ్రంగా ఉండటం నేర్చుకోండి, ఆ శుభ్రత గురించే ముందు వర్గాలు, ఆ పంచమ వర్గాలని మొదలు పెట్టారనమాట. వాళ్ళు చేసే పనులను బట్టి కొంచెం దూరంగా ఉంచితే మంచిదనే ఉద్దేశంతో పెట్టారు. ఆ స్వచ్ఛత లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు దూరంగా ఉంచుతున్నారు, మీరు స్వచ్ఛత నేర్చుకోండి అని నేర్పించారు. తర్వాత తన జాతి జనులను ఏకతాటిపై నడపగలిగాడు. తన జాతి అంటే ఆయన ఏ జాతికి చెందినవాడు? ఈ జాతికి చెందినవాడనే కదా, అంటరాని వర్గాలకు చెందినవాడనే కదా. మరి ఆయనకి రెడ్డి వర్మ అని ఎందుకు పేరు వచ్చింది? భాగ్యరెడ్డి వర్మ నిన్నే చెప్పాను నేను, భాగ్య రెడ్డి, మళ్ళీ ఇంకో పేరు ఉంది రెడ్డి అని ఎందుకు పెట్టారు? అసలు ఈయన పేరు మాదిరి భాగ్య, భాగ్యం, ఇంకా పేరు భాగ్య రెడ్డి మాత్రం కాదు. రెడ్డి అంటే అసలు అర్థం ఏంటంటే ఈ తర్వాత చెప్దామండి. భాగ్యరెడ్డి వర్మ, వర్మ అని ఆయన ఇంకొక రాజుగారు ఆయనకు బహుమానంగా ఇచ్చిన ఒక బిరుదు. వర్మ అనేది బిరుదు, రెడ్డి అనేది మూలము, మూలము అని అర్థం అన్నమాట. ఈ అందుకని భాగ్యరెడ్డి వర్మ అని పేరు వచ్చింది. తర్వాత ఒక ఈ వర్మ అనేదేమో బిరుదు. ఇలా భాగ్యరెడ్డి వర్మ గారు తన పేరుని ఇలాగా మార్చుకున్నారు. ఈయన ఇక దేవ దేవదాసి వేశ్య మురళీ సాంప్రదాయాలను తీవ్రంగా ఖండించాడు. ఖండించాడు అంటే నరికేశాడని అంతే కదా, అంటే అంత తీవ్రంగా చెప్పాడనమాట. దేవదాసి, దేవదాసి అంటే ఏంటి? దేవాలయాల్లో నాట్యం చేసే వాళ్ళు ఉంటారు స్త్రీలు, వాళ్ళని దేవదాసీలు అంటారు. వాళ్ళకి వివాహం ఉండదు, కానీ వాళ్ళు అందరి ఆస్తి. వాళ్ళు రాజులకు కానీ భూస్వాములకు కానీ గొప్పవారికి కానీ అందరికీ భార్యలే, అందరి ఆస్తి. ఇలాంటి వాళ్ళని దేవదాసీలు అంటారు. దేవుడికి వదిలేస్తారు ఈ దేవదాసీల్ని. మరి ఇది ఎంత క్రూరమైన సాంప్రదాయం, ఎంత అన్యాయమైన సాంప్రదాయం, అవునా కాదు? అందుకని ఈ సాంప్రదాయాన్ని తీవ్రంగా నిరసించాడు. ఇది ఉండటానికి వీలే లేదు అని చెప్పాడు. ఇంకోటి అలాంటిదే వేశ్య, వేశ్య సాంప్రదాయం, ఇది కూడా ఇలాంటిదే. కానీ దేవ వీళ్ళేమో దేవాలయాల్లో ఉండి దేవుడి తరపున నాట్యం చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళ మీద అందరికీ అధికారం ఉంటుంది. వీళ్ళు ప్రతి వాళ్ళకి లోబడి ఉండాల్సింది. ఎదురు తిరిగారంటే ఏమవుతుందో ప్రభువులకు కానీ భూస్వాములకు కానీ ఏమవుతుందో మనందరికీ తెలుసు. గొప్పవారికి వ్యతిరేకంగా బతుకుతారా వాళ్ళు? బతకలేరు. కాబట్టి వాళ్ళకి లోబడాల్సింది. ఈ దీన్ని నిరసించాడు. తర్వాత అంటరానితనాన్ని, అన్టచబిలిటీ is crime అన్నాం కదా, అంటరానితనాన్ని నిషేధించాడు. తర్వాత దేవదాసి అయిపోయింది. ఇక వేశ్య సాంప్రదాయాలు. వేశ్య అంటే తెలుసు, వీళ్ళకు కూడా వివాహం కాదు. వీళ్ళు వంశపారంపర్యంగా రాజులకు కానీ భూస్వాములకు కానీ వాళ్ళు లోబడి ఉంటారు. ఇది కూడా వేశ్య, ఈ సాంప్రదాయం కూడా తీవ్రంగా నిరసించాడు. మురళి, మురళి అంటే మగపిల్లల్ని, ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఇద్దరిని కూడా వీళ్ళు తల్లిదండ్రులు చిన్నప్పుడే దేవతలకు మొక్కుని వాళ్ళని వదిలేస్తారనమాట. పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మొదటి పుట్టిన పిల్లవాళ్ళను ఆ పిల్లను ఆ దేవుడికి వదిలేస్తున్నామని చెప్పి వదిలేస్తారు. ఉదవరికి ఇదివరకు ఇప్పుడు అంటే ఈ వీటి గురించి పుస్తకాల్లో వింటమే కానీ, పెద్దలు చెప్తుంటే వింటమే కానీ నేను చూడలేదు కంటితోటి. ఈ మురళి అంటే అది మగపిల్లల్ని దేవుడికి వదిలేయటం, వాళ్ళతోటి అన్ని పనులు చేపించుకుంటారు. వీళ్ళ మీద కూడా అధికారం ఉంటుంది. స్వతంత్రంగా బతికే హక్కు కానీ అధికారం కానీ ధైర్యం కానీ దమ్ము కానీ వీళ్ళకి లేదు. కానీ ఇలాంటి సాంప్రదాయాలను కూడా నిషేధించాడు. వీళ్ళల్లో కూడా ధైర్యాన్ని స్థైర్యాన్ని నింపి వీళ్ళు కూడా అందరితో సమానం అనే భావాన్ని కలుగచేశాడు.
దీనికి ఉదాహరణగా ఈ మురళి మనుషులను వదులుతారని చెప్పాం. కానీ కానీ పల్లెటూరులో ఏం చేస్తారంటే గేదెలకు కానీ ఆవులకు కానీ తొలిసారి పుట్టిన సంతానాన్ని వదిలేస్తారనమాట దేవుడికి. వదిలేస్తే ఆంబోతులు అంటారు వాటిని. ఏమంటారంటే మగ అయితే మేలైతే మగ అయితే వదిలేస్తారు ఊరి మీద. వదిలేస్తే అవి అలా తింటూ తిరుగుతూ ఊరంతా తిరుగుతూ పొగరబట్టి ఉంటాయి అన్నమాట. అవి చాలా ప్రమాదకారిగా కూడా తయారవుతాయి. వాటిని ఆంబోతులు అంటారు. అట్లానే దున్నపోతులను కూడా వదులుతారు, వాటిని మారెమ్మ దున్నలు అంటారు. అంటే అమ్మవారికి వదిలేశారు అని. ఆంబోతులు అంటే కూడా అమ్మవారికి వదిలేశారని. ఆవు సంతతిలో మగవాటిని ఆంబోతులు అంటారు, అదే గేదె సంతతిలో మగవాటిని దున్నపోతులు అంటారు. ఇలా వదిలేస్తారనమాట. ఇవి ఇలాగే మనుషులను కూడా వదిలేసేవాళ్ళు. వాటిని వేశ్య మురళీ సాంప్రదాయాలు అన్నారు. వీటిని తీవ్రంగా ఖండించి లేకుండా చేయడానికి చాలా ప్రయత్నం చేశాడు ఇది. తర్వాత తాగుడు వలన కుటుంబాలు ఎట్లా గుల్లగా మారిపోతున్నాయో కుల పెద్దలకు మహమ్మారి గురించి చూపించగలిగాడు. ఇక మరి సంఘంలో ఉన్న ఇంకా దురాచారాలు ఏంటంటే తాగుడు. తాగుడు అనేది ఇప్పటికి కూడా ఉంది, అంత తీవ్రంగా లేకపోయినా మహమ్మారి అని పోల్చాడు. మహమ్మారి అంటే ఏంటి అసలు? మహమ్మారి అంటే మనకి వైద్య భాషలో మహమ్మారి ప్లేగు వ్యాధి ఒకసారి వచ్చేసిందంటే ఇప్పుడు కూడా మనకి పెద్ద అమ్మవారు అంటారు, పెద్ద అమ్మవారు తడపరు అంటారు, చిన్న అమ్మవారు అంటారు. ఇదివరకు ఈ వ్యాధులు ఎలా వచ్చాయంటే ప్లేగు వ్యాధి అంటే ఎలుకలు, ప్లేగు వ్యాధి ఇది ఎలుకల ద్వారా వచ్చిందంట. ఈ ప్లేగు వ్యాధి ద్వారా కొన్ని వేల, అప్పట్లో వేలు అంటేనే ఎక్కువ, ఇప్పుడు లక్షలు అనుకోండి, అప్పుడు వేలు, కొన్ని వందల కుటుంబాల్లో వెంటనే ఇమీడియట్గా మన కరోనా సోకి ఇతర దేశాల్లో ఎంత ప్రమాదం జరిగి ఎంతమంది చనిపోయారు, అంత అంతకన్నా ఎక్కువగా కూడా ఈ ప్లేగు వ్యాధి సోకి చనిపోయారంట. ఒక వ్యాధి అతి తొందరగా వ్యాపించి ప్రజల ప్రాణాలను కనుక చూరగొంటే దాన్ని ఏమంటారంటే మహమ్మారి అంటారు. ఆ మహమ్మారి వ్యాధుల్లో ప్లేగు వ్యాధి ఒకటి. ప్రస్తుతానికి ఈ ప్లేగు వ్యాధిని భారతదేశంలో లేకుండా చేశారు, తరిమేశారు, అయిపోయింది. అయితే ఈ మహమ్మారి, ఈ ప్లేగు వ్యాధికి వచ్చినప్పుడు ప్రజలు ఎలా బాధపడ్డారో దాన్ని నివారించడం కోసమని మన సాధువులు కానీ, హిందూ సాధువులు కానీ, ముస్లిం పీరులు పట్టుకొని కానీ ఆ ఉద్యమాలు చేసి వాళ్ళంతా కూడా ఆ ధూపం వేసి అంతా చేసి అక్కడ చార్మినార్ దగ్గర చేశారంట. ఆ చేసిన దానికి గుర్తుగానే సింబల్గానే చార్మినార్ అనేది కట్టారంట. దీనికి మనకి హైదరాబాద్ చరిత్రలో ఈ సంగతి మనకి తెలియజేస్తారు. అంటే మహమ్మారి అంటే అతివేగంగా వ్యాపించి ప్రాణాలను తీసే ఒక పెద్ద వ్యాధి. ఇలాంటి వ్యాధి, మరి వ్యాధి అంటే శరీరానికేనా అంటే అలవాట్లు కూడా వ్యాధితో సమానమే. ఆ మహమ్మారి ఏంటంటే తాగుడు. తాగుడు వల్ల ఏమైంది, కొన్ని గుట్టు కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. కాబట్టి అలాంటి తాగుడు అనే దాన్ని కూడా మాన్పించడానికి బాగా కృషి చేసి విజయాన్ని సాధించాడు.
నిరంతరం తన కార్యాచరణకు దొరికే సహకారం వలన ఆయన కొన్ని కుటుంబాలని దురాచారాల నుంచి బయటపడేలా చేశాడు. నోట్ this point, చాలా ముఖ్యమైనది. ఏది చేయాలన్నా కూడా ముందు స్వతంత్రత కావాలి. విజయం సాధించాలంటే ఏం కావాలని నిన్న చెప్పాను నేను మీకు తమ్నైల్లో. ఏం చెప్పాను? నిరంతర శ్రద్ధ కావాలి. విజయాన్ని సాధించాలంటే స్వేచ్ఛ కావాలి, నిరంతర శ్రద్ధ కావాలి, ప్రజల నుంచి సహకారం కావాలి, తోడ్పాటు కావాలి. అలాంటి సహకారం వీళ్ళకి లభించింది కాబట్టి ఆ తాగుడు నుంచి, ఆ దురాచారాల నుంచి, ఆ వేశ్య మురళి సాంప్రదాయాల నుంచి ఆ ప్రజలను బయటకు తీసుకురాగలిగాడు. ఆయన ఒక్కడ పోరాడి నిరంతర శ్రద్ధ పెట్టినా కూడా వాళ్ళ సహకారం లేకపోతే ఏమీ చేయలేరు. దానికి తోడు ప్రభుత్వం అండ కూడా దొరికింది. కాబట్టి ఈయనకింత సహకారం ఇవ్వటానికి కారణం ఏంటో నేను చెప్పాను. నిస్వార్థంగా, చిత్తశుద్ధితోటి, నిరంతరంగా ఏమీ ఆశించకుండా ప్రజల కోసమే బతికే మనిషికి సహకారం ఎందుకు అందించరండి? ఎందుకు గుర్తింపు రాదు? ఆ గుర్తింపుకు సూచనగా ఇంకా ఆయనకి ఏమి చేశారో చూద్దాం. ఇంకా ఆయన ఇంకేం చేశాడు ప్రజలకి, ప్రజలు ఆయనకి ఏం చేశారు చూద్దాం ఈ పారాగ్రాఫ్లో. ప్రతి ఏటా జరిగే మత సాంఘిక సభలకు ఆయన హాజరయ్యేవారు. ప్రజాభిప్రాయాన్ని కూడగట్టే ప్రముఖులపై ఆయన ప్రభావం ఎంతగా ఉండేది. ఆంధ్ర మహాసభ, ఆది హిందూ మహాసభ, అఖిల భారత అంటరాని వర్గాల సభ వంటి సంస్థలు జాతీయ స్థాయిలో నిర్వహించిన అనేక సభలలో ఆయన చురుకుగా పాల్గొన్నాడు. ఆయన పాల్గొన్న ప్రతి సభలో తన జాతి జనులు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితులపై వివరంగా చెప్పేవాడు. ఆయన తన జీవిత కాలంలో కాలు పెట్టిన దాదిగా మొత్తం మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది ఉపన్యాసాలు ఇచ్చినట్టు తేలింది. ఆయన అణగారిన వర్గాల్లో చైతన్యాన్ని తేవటానికి కృషి చేశారు. ఊరికనే ఆయన మాటలు చెప్పి ఊరుకోలేదు, మహాసభలు పెట్టాడు. ఇంకా ఏ ఏ సభల్లో ప్రతి ఏటా జరిగే మత సాంఘిక సభలకు హాజరయ్యేవాడు, ఏటిని వదిలేవాడు కాదు. ఏం జరిగాయి? సాంఘిక సభలు మతపరంగా జరిగాయి, వాటికి హాజరయ్యేవాడు. ప్రజాభిప్రాయాన్ని కూడగట్టే ప్రముఖులపై ఆయన ప్రభావం ఎంతగా ఉండేది. ఆ సభలు పెట్టిన వాళ్ళు ప్రజాభి సభలు ఎలా ఉన్నాయని చెప్పి ఆ ఇంప్రెషన్ గురించి, ప్రజాభిప్రాయాన్ని గురించి సేకరణ చేస్తారే, వాళ్ళకి ఈయనంటే చాలా అభిమానం, ఆయన్ని అట్లా చూస్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఆది హిందూ మహాసభ జరిగింది, అక్కడికి వెళ్ళేవాడు. అఖిల భారత అంటరాని వర్గాల సభ వంటి సంస్థలు జాతీయ స్థాయిలో నిర్వహించిన అనేక సభలలో ఆయన చురుకుగా పాల్గొన్నాడు. ఆది హిందూ సభల కోసమని కొన్ని సభలు పెట్టారు, వాటిలో ఆయన జాతీయ స్థాయిలో పెట్టారు. జాతీయ స్థాయిలో అంటే ఒక్క మొత్తం దేశంలోని అన్ని ప్రాంతాల వాళ్ళు వచ్చేస్తారన్నమాట. అక్కడ ఆ సభలో కూడా చురుగ్గా పాల్గొన్నాడు. ఆయన పాల్గొన్న ప్రతి సభలో కూడా ఈ ఆది హిందువుల గురించి, అంటే అప్పుడు ఆది హిందువులు అని పేరు పెట్టలేదు, అంటరాని వర్గాల దుస్థితి గురించి ప్రతి నిమిషం వాళ్ళ కోసమే ధారపోసి చెప్తూ ఉండేవాడు. మొత్తం మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది ఉపన్యాసాలు ఇచ్చినట్టు తేలింది. ఆయన అణగారి ఉన్న వర్గాలలో చైతన్యాన్ని తేవటానికి కృషి చేశాడు. ఇలా చేశాడండి. తమ్నైల్లో ఇచ్చాను నేను. తమ్నైల్లో ఏమని ఇచ్చానంటే దేవదాసి వేశ్య మురళి సాంప్రదాయాలంటే ఏమిటి అని చెప్పి దీనికి నాకు తెలిసిన విధంగా వివరణ చెప్పాను. ఇంకేమైనా తెలిస్తే మీరు సూచనలు ఇవ్వచ్చండి, నేను స్వీకరిస్తాను. ఇది ఇక తర్వాత పారాగ్రాఫ్లోకి వెళ్దాము. ఈ రెండోది, సరే, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో న్యాయమూర్తి రాయబాల ముకుంద్ అధ్యక్షత వహించిన ఒక సభలో హైదరాబాదు సంస్థానంలో గల ఆది హిందువులు ప్రతినిధులంతా ఆయనను తమ మార్గదర్శకునిగా ఎన్నుకున్నారు. హైదరాబాద్లో ఒక సభ జరిగింది. దాంట్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆది హిందువుల ప్రతినిధులంతా, ఆది హిందువులు అంటే వీళ్ళని ఈ ఈ వీళ్ళని ఈ పేరుతో కాకుండా ఆది హిందువులు, హిందువులే వీళ్ళు కూడా. అసలు మొట్టమొదట్లో ఉన్న హిందువులు ఎవరంటే వీళ్ళే. హిందువులు అనేవాళ్ళు వర్గాలు చెప్పాము. ఇప్పుడు ఎవరనుకున్నాం? బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని చెప్పాం. మరి వీళ్ళు వీళ్ళు అసలు మొట్టమొదట ఉండాల్సిన వాళ్ళు వీళ్ళే. వీళ్ళని ఆది హిందువులు అని చెప్పి ఆ సభలో చెప్పారు. ఇంకేం చెప్పాడంటే ప్రతినిధి ఆయనను తమ మార్గదర్శకునిగా ఎన్నుకున్నారు. తమ తరపు నాయకుడు ఎవరైనా ఉన్నారంటే భాగ్యదర్శ భాగ్యరెడ్డి వర్మ మాత్రమే అని చెప్పి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆయన్ని ఎన్నుకున్నారు. అది ఏ సామాజిక వర్గ వర్గపు నాయకునికైనా గర్వకారణమవుతుంది. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆది హిందువుల ఆటల ప్రదర్శన నిర్వహించి ఆది హిందూ యువతి యువకులు సవర్ణ హిందీ యువకులతో సమంగా రాణిస్తారని నిరూపించాడు. ఎప్పుడైతే ఆయన్ని ఎన్నుకున్నారో తర్వాత వాళ్ళల్లో కూడా వాళ్ళకి ఆటల పోటీలు పెట్టి మిగిలిన హిందూ యువకులు ఎలా పాల్గొని విజయాన్ని సాధించారు, ఈ ఆది హిందువులు కూడా వాళ్ళలో ఉన్న యువకులు కూడా ఇలా ఆటల పోటీల్లో పాల్గొని విజయాన్ని సాధించగలరనే విషయాన్ని నిరూపించి వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారు. ఇలాగా ఇప్పుడు మూడు భాగాలు అయిపోయిందండి. మన నాలుగో భాగంలోకి ప్రవేశిస్తున్నాము. ఆది హిందువుల మేలు కోసం వర్మ నిరంతరం చేపట్టిన కార్యాచరణ ఎంతో మంది ప్రముఖుల మనసులను చూరగొనింది. వారు ఆది హిందువులకు దగ్గరయ్యేలా చేసింది. భాగ్యరెడ్డి వర్మ నిరంతర కార్యాచరణ సభల వలన ఆది హిందూ సమాజం జాగరూకమైంది. ఆది హిందువులు సొంత కాళ్ల మీద నిలబడాలంటే చదువు ఒక్కటే మార్గమని వర్మ బలమైన నమ్మకం. ఈ విషయంలో ఆయన ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి తన బాధ్యతను గుర్తించేలా చేశాడు. ఏం చేశాడంటే వీళ్ళకి చక్కగా చదువు ఉండాలి, చదువు ఒక్కటే వీళ్ళని నలుగురితో సమానం చేసింది, కాబట్టి ఏ విషయంలో కూడా వాళ్ళు వెనక తగ్గటానికి వీల్లేదు అని చెప్పి నిరంతరం తయారు చేసిన కార్యాచరణ వలన ఆ ఆది హిందూ సమాజం జాగరూకమైంది. అంటే ఏంది, మేల్కొంది, అవేర్నెస్ వచ్చింది, వాళ్ళల్లో ఒక కదలిక, చైతన్యం వచ్చింది. వాళ్ళు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలంటే చక్కగా చదువుకొని ఉద్యోగంలో చేరి సంపాదించి ఎవరి బ్రతుకు వాళ్ళు బతకాలి, ఎవరి మీద ఆధారపడకుండా బ్రతకాలని నమ్మకం ప్రజల్లో కల్పించి దాని తరపున ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి తన బాధ్యతను గుర్తించేలా చేశాడు. కాబట్టి ప్రభుత్వం తరపున ఇలా వీళ్ళకి ఇంత మంచి ఉండాలి, రిజర్వేషన్లు ఇవ్వాలి, లేకపోతే ఇలా అవకాశాలు కల్పించాలని ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి విజయాన్ని సాధించాడు.
కృషి పోరాటము ఫలితంగా ప్రభుత్వం ఆది హిందువుల కోసం ఎన్నో పాఠశాలలు నెలకొల్పింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా లెక్కల సేకరణ సందర్భంగా వర్మ ఎంతగానో శ్రమపడి అంటరాని వర్గాల ఆది హిందువులుగా నమోదు చేయించాడు. ఏం చేశాడు? ఆయన కృషి ఫలితంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జనాభా లెక్కల్లో వీళ్ళ పేరు ఏమని మార్చబడిందంటే అంటరాని వర్గాలు అనే పేరు తీసేసి ఆది హిందువులు అని చేర్చబడింది. కాబట్టి ఈయన కృషి ఫలించిందా లేదా? విజయాన్ని సాధించాడా లేదా? విజయాన్ని సాధించాలంటే ఏం చేశాడు? నిరంతరంగా కృషి చేశాడు. పట్టిన పట్టాడు పట్టు, పట్టిన పట్టు వదలలేదు, సాధించాడు, విజయాన్ని సాధించాడు. వాళ్ళల్లో ఒక ఆశని రేకెత్తించి అది వాళ్ళ గొప్పతనం నిరూపితం అయ్యే విధంగా ప్రయత్నం చేశాడు. అది ఆయన నాయకత్వ పటిమకు మచ్చుతునక హిందూ సమాజం మొత్తంగా ఆయనకు రుణపడి ఉండాలి. ఆ చర్యతో హిందూ సమాజాన్ని ఆయన చీలికలు పేలికలు కాకుండా రక్షించగలిగాడు. హిందూ సమాజం ఇలా ఆది హిందువులని వీళ్ళని గనక చేర్చకుండా ఉండట్టయితే ఈ సమాజం వేరే మతంలోకి, ఇప్పటికే చాలా మతాల్లోకి వెళ్ళిపోయింది, ఆ మతాల్లోకి ఆకర్షించబడి వెళ్ళిపోయింది. అలా చీలికలు పేలికలు కాకుండా హిందూ మతాన్ని కాపాడాడంటే ఆ గొప్పతనం భాగ్యరెడ్డి వర్మ గారిదేనని చెప్పి ఈ పాఠం మనకి తెలియజేస్తుంది. ఈ పాఠం ద్వారా మనము ఆ పూర్వకాలంలో ఉన్న కుల వ్యవస్థ ఎలా ఉంది, ఆ కుల వ్యవస్థ వల్ల ఎవరు బాధపడ్డారు, ఎందుకని గాంధీ గారు అన్టచబిలిటీ is crime అని చెప్పారు, అంటరానితనాన్ని నిర్మూలించాలని చెప్పారు, దానికోసం మిగిలిన సంఘ సంస్కర్తలంతా ప్రయత్నం చేశారు, విజయాన్ని సాధించారు. ఈ పాఠం ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మనం కూడా జాగరూకతతో ఉండాలి. మన పక్కల చుట్టుప్రక్కల చాలా మంది నివసిస్తూ ఉంటారు. అందరం మనమందరం భారతీయులమే, భారతీయులంతా భారత జాతి అంతా ఒకటే. కాబట్టి ఎవరు ఎక్కడ ఏ పని చేసినా కూడా అది గౌరవించదగిందే అని మనం ఆలోచించుకొని వాళ్ళకి ఇవ్వాల్సినంత గౌరవాన్ని ఆదరాన్ని ఇవ్వాలి. మనం పొందాల్సిన గౌరవాన్ని ఆదరాన్ని పొందాలి. కాబట్టి ఇంగ్లీష్లో చెప్పినట్టు కొన్ని సామెతలు ఇంగ్లీష్లో హిందీలో చెప్పుకోవటానికి బాగుంటాయండి. Give respect and take respect అంటే అంటే ముందు నువ్వు గౌరవాన్ని ఇస్తే నీకు గౌరవాన్ని ఇస్తారు. ఎప్పుడైనా ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ బోర్డు మీద రాసాం, ఈ చేతికి ఏమన్నా అంటాలంటే ఏం చేయాలి? ముందు ఇక్కడ ఏదైనా ఉంటేనే కదా. చూడండి, చేయి పెట్టాను, చేతికి అంటిందా? కాబట్టి ఏం చేసాం, ముందుగా ఇచ్చాం బోర్డుకి, ఇచ్చాం కాబట్టి మనం తీసుకున్నాం. ఇవ్వకపోతే ఇవ్వలేదు, ఇక్కడ ఏమీ ఇవ్వలేదు, ఇవ్వలేదు, చేయబెట్టాను చూడండి, ఏమన్నా అంటిందా లక్ష్మి? ఏమన్నా అంటిందా? ఏం లేదు. అంటే నువ్వేమి ఇవ్వలేదు, ఇక్కడ నువ్వేమి ఇవ్వలేదు కాబట్టి నువ్వు తీసుకోవటానికి ఏం లేదు. కానీ ఇక్కడ నువ్వు ఇచ్చావు, ఇదిగో ఇచ్చావు, ఇచ్చావు కాబట్టి నీకు తీసుకునే హక్కు ఉంది. కాబట్టి గౌరవం కూడా అంతే, గౌరవాన్ని ఇవ్వండి, గౌరవాన్ని తీసుకోండి. ఇదే చెప్పేది మన హిందూ ధర్మం కూడా. ఈ హిందూ ధర్మం ధర్మశాస్త్రాలు బాగా చదివాడని చెప్పాం. ధర్మశాస్త్రాలలో ఈ అంటరాని వర్గాలని వాళ్ళని దూరంగా ఉంచండి, వాళ్ళ కష్టాలు పాలు చేయండి, వాళ్ళకి ఇబ్బందులు కలిగించండి, లేకపోతే వాళ్ళని అని చెప్పలేదు.
దాన్ని మార్చి మధ్యలో వాళ్ళు వాళ్ళ స్వార్థమైన అవసరాలకు వాడుకున్నారు అంతే, నిజమైన అభిప్రాయాలు కాదవి. కాబట్టి అందుకే ఆయన ధర్మశాస్త్రాలని లోతుగా చదివి అర్థం చేసుకొని ఆ దారిలో వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ పాఠం ద్వారా మనం ఈ సర్వ సమానత్వాన్ని సాధించాలని నేర్చుకున్నాం. కాబట్టి ఇలాంటి మంచి పాఠాలను ఆదరించండి. ఇంత శ్రద్ధగా విన్న మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకా గ్రామర్ కావాలంటే తర్వాత విడిగా షార్ట్లు పెడదాం అనుకుంటున్నాను, గ్రామర్ కానీ ఇంకోటి కానీ ఉంటాను. మరి మరి శ్రద్ధగా చూసి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఫోన్ చేయండి. ఉంటాను. మీరు.